హాయ్ అండి, welcome to Neera collections. ఈరోజు దసరా సెకండ్ డే అండి. గాయత్రీదేవి అవతారంలో అమ్మవారు దర్శనమిస్తారు. సో ఈరోజు మన కలెక్షన్ కూడా అలానే ఉంటుంది. అండ్ ఈరోజు నుంచి అంటే నేను రోజు ఒక్కొక్క న్యూ వెరైటీ చూపిస్తున్నాను. మొన్న మంగళగిరి పట్టు శారీస్ చూపించాను, తర్వాత కుప్పడం శారీస్ చూపించాను. అండ్ ఈరోజు ఇంకొక వెరైటీ ఆఫ్ శారీస్తో వచ్చాను. ఇవన్నీ new stock and new models అండి. కావాలి అనుకున్న వాళ్ళు త్వర త్వరగా పర్చేస్ చేసుకోండి. ఇప్పుడే దాదాపు మంగళగిరి ఆల్మోస్ట్ కంప్లీటెడ్ అండి. ఒక త్రీ are four pieces ఉన్నట్టుంది. సో ఇప్పుడే ఒక మ్యామ్ అడిగారు. సో తను అడిగిన ఏ శారీ లేదనమాట. సో అందుకని కావాలి స్టాక్ అంటే ఇంత తక్కువ ప్రైస్లో లేవు కాబట్టికి స్టాక్ కూడా తొందర తొందరగా అయిపోయింది. అందరు మీరు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చేసి బుక్ చేసుకోవాలని కోరుకుంటున్నానండి. అండ్ ఫోర్ పీసెసే ఉన్నాయి, నో ప్రాబ్లం అండి. అవి నచ్చితే తీసేసుకోండి ఎవరికి కావాలనుకున్న వాళ్ళు వాళ్ళు. ఎందుకంటే మళ్ళీ అంత తక్కువ ప్రైస్లో నాకు మళ్ళీ అవైలబుల్ ఉంటుందో లేదో నాకు తెలియదు. దసరా ధమాకా ఆఫర్ కాబట్టి జన్ అందరు కస్టమర్స్ కూడా చాలా త్వర త్వరగా తీసుకొని వెళ్ళిపోయారండి శారీస్ అన్నీ. కుప్పడం అయితే ఆ ఫోర్ శారీస్ ఉన్నాయి. అండ్ మంగళగిరిలో కూడా ఒక ఫోర్ శారీస్ ఉన్నాయండి. మీకు ఏదైనా శారీ నచ్చినట్లయితే కలర్ మెన్షన్ చేయండి, నేను అవైలబుల్ ఉంటే చెప్తానండి. అండ్ అక్కడ వేవర్స్ కూడా ఇంకా వాళ్ళు నేవట నేయటానికి టైం పడుతుందంట. సో మన దగ్గర కూడా స్టాక్ లేదు. సో కావాలి అనుకున్న వాళ్ళు ఇంత తక్కువ ప్రైస్లో మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి ప్లీజ్ కొనుక్కోండి. ఎందుకంటే just three thousand five hundred five thousand five hundred range ఉన్న saris just three thousand five hundred range ఇస్తున్నానండి. సో అందరూ త్వరగానే రియాక్ట్ అయ్యారు, చాలా త్వరగా తీసేసుకున్నారండి శారీస్ అన్నీ. జస్ట్ ఒక ఫోర్ శారీస్ ఉన్నట్టుందండి. ఓకే, కలర్స్ ఇంకా నా నేను చూడలేదు. ఓకే, మీకు కావాలి అనుకున్న వాళ్ళు త్వర త్వరగా బుక్ చేసుకోండి. అండ్ ఇవాళ సెకండ్ డే కదా, సెకండ్ డే నేను ఇలా రెడీ అయ్యాను. నెక్ వే నెక్లో వేసుకోలేదండి ఏమి. ఓకే, ఈ కలరే హైలైట్ అనుకుంటున్నాను. మీకు ఈ కలర్ శారీస్ కావాలి అన్నా, సేమ్ ఈ ఈ శారీస్ కావాలి అన్నా కానీ నా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. శారీ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తాయండి. ఈ శారీస్ మాత్రం టూ థౌజండ్ రూపీస్లో వస్తున్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు పర్చేస్ చేసుకోవచ్చు. ఇవి కంచిపట్టుకి సెమీ అండి, చాలా బాగుంటాయి. లైట్ వెయిట్ అండ్ చూడటానికి కూడా లుక్ సూపర్బ్ ఉంటుంది. మీకు కనిపిస్తుంది కదా, సో సూపర్బ్ ఉంటుంది. నాకు ఈ కలర్ చాలా నచ్చింది అనమాట. ఓకే, మనం నెక్లో ఏం వేసుకోకపోయినా ఈ కలర్ హైలైట్ అనిపిస్తుంది అని అనిపించింది. సో అందుకనే ఇలా వచ్చాను. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఓకే అండి, thank you so much. And time waste చేయను, త్వర త్వరగా శారీస్ కూడా చూపిస్తానండి. అండ్ ఈ శారీస్ వచ్చేసి ఖాదీ పట్టులో అండి. ఈ శారీస్ వచ్చేసి చాలా ఎలిగెంట్ లుక్ ఉంటున్నాయి, చాలా లైట్ వెయిట్. ఇప్పుడు చాలా చాలా అంటే చాలా బడ్జెట్లో ఫుల్గా నడుస్తున్నాయండి. Two thousand five hundred, three thousand ఆ రేంజ్లో బయట నడుస్తూనే ఉన్నాయి. శారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి, మొత్తం వీవింగే అండి శారీ. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ సారీ సారీ బ్లౌజ్ వచ్చేసి ఇలా బుటీస్ వచ్చేసాయండి. అండ్ శారీ మాత్రం మంచి మిర్చి రెడ్ కలర్ అండి, సూపర్గా ఉందండి కలర్. కలర్ మాత్రం అద్దిరిపోయింది. శారీ కలర్ అయితే అద్దిరిపోయిందండి. Don't miss. And border కూడా చూడండి, చాలా నీట్గా వచ్చింది బోర్డరు. అండ్ ఇదంతా ఆల్ ఓవర్ వీవింగే అండి. శారీ మొత్తం సూపర్బ్ ఉందండి శారీ వచ్చేసి. అండ్ పళ్ళు వచ్చేసి మీకు ఇలా వస్తుందండి పళ్ళు వచ్చేసి. అండ్ శారీ ప్రైస్ వింటే మాత్రం షూర్గా షాక్ అవుతారు. ఇంత మంచి sari just two thousand one hundred rupees only, free shipping. Two thousand one hundred free షిప్పింగ్లో ఉందండి. Don't miss అండి ఆఫర్. సూపర్బ్ ఉందండి కలెక్షన్ మాత్రం. ఇన్ ఇంతకు ముందు చూసింది మీరు మిర్చి రెడ్ కలర్ అండి. This one వచ్చేసి పీచ్ కలర్. ఈ శారీ కలర్ వచ్చేసి పీచ్ కలర్ అండి. దీనికి కూడా బుట్టీస్ వస్తాయండి. శారీ కూడా మొత్తం బుట్టీస్ వస్తాయి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంది. నేను మొత్తం ఓపెన్ చేయట్లేదండి, ఎందుకంటే ఇవన్నీ పట్టు శారీస్ ఫోల్డింగ్ ఇబ్బంది అవుతుంది అండ్ నలిగిపోయినట్లు అవుతున్నాయండి వన్స్ ఓపెన్ చేస్తే. సో ఇలా చూపిస్తున్నానండి ఈ రోజుకి. సూపర్బ్ ఉందండి శారీ వచ్చేసి. అండ్ పీచ్ కలర్ అండి. మీకు ఏదైనా శారీ నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి మెసేజ్ చేయండి. నేను వాట్సాప్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. అండ్ నేను ఎవ్రీ శారీ ప్రైస్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి, ఒక్కసారి చెక్ చేసుకోండి. నన్ను నన్ను అడగటము టైం అంటే మీకు టైం ఉండదు, నాకు ప్రతి ఒక్కళ్ళకి రిప్లై ఇవ్వటానికి టైం ఉండదని నేను షూర్గా ప్రైస్ మాత్రం మెన్షన్ చేస్తా అండి. అండ్ మెన్షన్ చేయలేదు ప్రైస్ అంటే వీడియోలో ఎక్కడో ఒక్కడ మెన్షన్ చేస్తుంటానండి, ఒక్కసారి చెక్ చేసుకోండి మీరు ఆ వీడియోస్ ఏదైనా మీరు ఒక్కసారి చెక్ చేసుకోండి. అండ్ this one వచ్చేసి అందరి ఫేవరెట్ కలర్ అండి.
సూపర్బ్ ఉందండి కలర్ వచ్చేసి. ఇది వాయిలెట్ కూడా కాదండి, వాయిలెట్ అండ్ పర్పుల్ మిక్స్డ్లో ఉంటుందండి ఈ శారీ వచ్చేసి. వాయిలెట్ అండ్ పర్పుల్ మిక్స్డ్లో ఉంది. ప్యూర్ వాయిలెట్ అయితే కాదు, జామున్ కలర్ అంటారు చూడండి, అలా మొత్తం అంటే మన గ్రేప్ కలర్ అనమాట. ప్యూర్ వాయిలెట్ కాదు, అలా అని మొత్తం పర్పుల్ కాదండి, మిక్స్డ్లో ఉంది ఈ శారీ వచ్చేసి. సూపర్ ఉన్నాయండి శారీస్, దేనికదే హైలైట్ ఉందండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. అండ్ పళ్ళు వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ వీవింగే అండి, శారీ మొత్తం వీవింగే అండి. ఇప్పుడు కటాన్ పట్టు శారీస్ ఉన్నాయి, అదొక టైప్ అండ్ ఇది ఒక టైప్ అండి. మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుందండి శారీ వచ్చేసి. సూపర్ క్వాలిటీలో మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ అయ్యేది లేదండి, క్వాలిటీ విషయంలో సూపర్ ఉందండి శారీ వచ్చేసి. అండ్ శారీ ప్రైస్ వచ్చేసి only two thousand one hundred free షిప్పింగ్లో ఉందండి. Don't miss and offer. Offer అని కాదు, అసలు ఈ శారీస్ ఈ ప్రైస్లో అయితే చాలా రీజనబుల్ అండి. నేను ఓన్లీ ఒక సిక్స్ సెట్ తెప్పించానండి, త్రీ పీసెస్ ఉన్నాయి. అంటే సెట్లో కూడా సేమ్, అంటే త్రీ సేమ్ కలర్స్ ఉన్నాయండి. మొత్తం సిక్స్ శారీస్. ఈ త్రీ కలర్స్ ఏవైతే చూపించానో మళ్ళీ రిపీటెడ్ అవే త్రీ కలర్స్ ఉన్నాయండి. మీకు ఏదైనా శారీ నచ్చినట్లయితే నాకు వాట్సాప్కి మెసేజ్ చేయండి. అండ్ thank you అండి, thank you so much for supporting and please subscribe my channel Neera Collection. Bye.